చాలా స్పష్టంగా జగన్పై హత్యాయత్రం కేసు పెట్టాలి అని నేను అడిగింది చూసుకో ఓకే సార్ చాలా స్పష్టంగా ఆ తారీఖు కూడా చూడండి పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సో పదో తారీఖే నేను మీడియాకి అలాగే వాళ్ళకి పంపా టైపింగ్లో స్టెనో పది బదులు పదకొండు కొట్టడం జరిగింది మరి అది యాదృచ్ఛికంగా మరి ఆయనకి పదకొండు సీట్లే వచ్చినాయి అని చెప్పి కావాలని పదకొండు కొట్టింది కాదు మరేంటో టైప్ మెషిన్ కూడా మరి ఎందుకని మరి ఆ టైప్ కొట్టినోడు బుర్ర పదకొండు మీదకి ఎందుకు వెళ్ళిందో అది పదో తారీఖు అందరికీ పంపించాం పదకొండవ తారీఖు ఈ పేపరే కాదు ఆంధ్రజ్యోతిలో కూడా స్పష్టంగా మంగళవారం పదకొండు ముందు డేట్ చూపెట్ట లోపల పేజీలో పెద్దగా ఇచ్చి క్లియర్గా ఎదుగు పోలీస్ కస్టడీలో హత్య ప్రయత్నం పదకొండవ తారీఖు పేపర్లో ఆంధ్రజ్యోతిలో కూడా స్పష్టంగా వచ్చింది పది పదవ తారీఖు లేట్ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్లో నేను అందరికీ మీడియాకి ఎస్పీ గారికి కాపీ టూ డీజీ గారికి అందరికీ కూడా పంపించడం జరిగింది పదకొండవ తారీఖు అన్ని ప్రముఖ దినపత్రికల్లో ప్రాముఖ్యత లేని దినపత్రికలు ఏదన్నా వచ్చి ఉండకపోతే చెప్పలేం కానీ అన్ని దినపత్రికలు చాలా స్పష్టంగా వచ్చింది సో పదకొండవ తారీఖు కేసు పెడితే పదవ తారీఖే లీగల్ ఒపీనియన్కి రాశారు అని సుధా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి అసలు దీని వెనక కుట్ర ఉందన్నట్టుగా ప్రచ్చపెచ్చగా మాట్లాడటం జరిగింది సో ఇది నేనేంటంటే సాక్షి రాతలకి సాక్షి చదివే వాళ్ళే తక్కువ అయినా నా వంతు బాధ్యతగా నేను చెప్పాలి ఎందుకంటే ఇవాళ సాక్షి హెడ్లైన్ నా కింద సుధాకర్ రెడ్డితో మటుకు కలర్ ఫోటో వేసి నా ఫోటో మటుకు బ్లాక్ అండ్ వైట్ వేశాడు పెద్ద ఫోటో వేసినా ఎదో ఏడిపోయి కలర్ వేయచ్చు కదరా సుప్రీంకోర్టు వాదించిన వారించిన వెనరా కక్ష సాధింపుతో కోర్టు ధిక్కారానికి తెగించిన రాష్ట్ర ప్రభుత్వం ఇది వీళ్ళు రాసింది చూడు ఫోకస్ దీని మీద వివరణ ఇవ్వటానికే ఈ మీడియా ముఖంగా నేను ఇది అందరికీ తెలియజేయాలని అసలు ఇందులో సుప్రీంకోర్టుకి ఈ మ్యాటర్కి సంబంధం లేదు సుప్రీంకోర్టులో నన్ను కస్టడీలో హింసించిన తర్వాత మరి పద్నాలుగవ తారీఖు నన్ను మే పద్నాలుగు అర్ధరాత్రి వీళ్ళు నన్ను దారుణంగా హింసించి నా గుండెల మీద కూర్చొని ఛాతీ మీద సర్జరీ అయిన నా మీద మరి ఫిజికల్గా దూరంగా ఎస్సాల్ట్ చేసి అనుకున్నారు పోలేదు నా దృష్టం వాళ్ళ దురదృష్టం మరి పదిహేనవ తారీఖు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో పరీక్షలు చేసిన తర్వాత పదహారు అంటే ఆదివారం నాడు సాయంత్రం నన్ను జైల్లోకి నెట్టబడ్డా పదహారవ తారీఖు ఉదయం సుప్రీంకోర్టు అసెంబ్లీ అయ్యి హాలిడే రోజు వెకేషన్ బెంచ్ నన్ను వెంటనే మిలిటరీ హాస్పిటల్కి తరలించమని చెప్పడం జరిగింది మిలిటరీ హాస్పిటల్కి తరలించేటప్పుడు అదే రోజు రాత్రి నాకు పరీక్షలు చేసి సేమ్ డే నైట్ నాకు పరీక్షలు చేసి ఆ రిపోర్ట్ పంపాలి అని చెప్పి మళ్ళీ అదే ఒక మూడు రోజుల తర్వాత అంటే నేను పదహారు అదే పదిహేడవ తారీఖు నన్ను మిలిటరీ హాస్పిటల్కి తరలిస్తే ఆ రిపోర్ట్లు వాళ్ళకి పద్దెనిమిది బై ఈవినింగ్ బై ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ ఆ రిపోర్ట్స్ చేరిన తర్వాత ఇరవై ఒకటి ఫైవ్ నాట్ రామ్ ఇరవై ఒకటో తారీఖు సుప్రీంకోర్టు నాకు బెయిల్ శాంక్షన్ చేయటం జరిగింది ఆ కేసు ఓన్లీ బెయిల్ వరకే అప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు మా అబ్బాయి సిబిఐతో ఎంక్వైరీ చేయించమని చెప్పి అడగటం జరిగింది ఆ కేసు అసలు లిస్టింగే కాల రెండు సంవత్సరాల తర్వాత ఆ మ్యాటర్ లిస్ట్ అయినప్పుడు హైకోర్టు ఏమంది అని అడిగితే హైకోర్టుకి వెళ్ళలేదు అప్పుడు బెయిల్ ఇచ్చిన సందర్భంగానే సుప్రీంకోర్టుకి ఈ కస్టోడియల్ టార్చర్ గురించి కూడా అడగటం జరిగింది అని అంటే మరి హైకోర్టుకి వెళ్ళి రావటం కరెక్ట్ కదా అని కోర్టు వ్యాఖ్యల్లో అన్నప్పుడు వి విల్ గో బ్యాక్ టు హైకోర్ట్ ఇఫ్ యు సజెస్ట్ దట్ ఐ షుడ్ హోన్ టు హైకోర్ట్ వీ డోంట్ హ్ ఎనీ ప్రాబ్లమ్ టు గో టు హైకోర్ట్ అట్ దట్ పాయింట్ ఇన్ టైం ఆ అప్పుడు సుప్రీంకోర్టులో బెయిల్ ఉన్నప్పుడు దీన్ని కూడా ఫైల్ చేయటం జరిగింది హైకోర్టుకే వెళ్తామని చెప్పి విత్ ద పర్మిషన్ టు గో టు హైకోర్ట్ వీ వాంటెడ్ టు విత్డ్రా అంటే స్పష్టంగా యాజ్ రిక్వెస్టెడ్ బై ద లెర్నన్ సీనియర్ కౌన్సిల్ వీఆర్ డిస్పోజింగ్ ఆఫ్ ద కేస్ విత్ ద పర్మిషన్ టు అప్రోచ్ హైకోర్ట్ అని స్పష్టంగా రాయటం జరిగింది సో ఆ మ్యాటర్ హైకోర్టులో పెండింగ్లో ఉంది హైకోర్టులో హియరింగ్ వచ్చినప్పుడు హైకోర్టు వారు ఈ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఏదో దాచేయాలని కాల్ చేయాలని చూస్తున్నారు అంటే ఆ మెడికల్ రిపోర్ట్స్ జాగ్రత్త పెట్టమన్నారు అలాగే ఆ పిదప ఈ సెల్ ఫోన్ డీటెయిల్స్ ఆఫ్ ఆల్ ద సిఐడి ఆఫీసర్స్ అండ్ ద స్టాఫ్ హూ ఆర్ దేర్ అట్ ద టైం వీళ్ళందరీ అలాగే తాడేపల్లి దగ్గర కూడా కొందరు కాల్స్ అని నేను చెప్పదు జరిగింది చాలామంది ఫోన్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రిజర్వ్ చేయాలి అని చెప్పి సిబిఐకి డైరెక్షన్ ఇవ్వటం ప్రిజర్వ్ చేయమని ఆ టెలికామ్ వాళ్ళకి అందరికీ కూడా నోటీసులు ఇచ్చి ప్రిజర్వ్ చేయమనటం జరిగింది ఆ పిదప మళ్ళీ ఆ మ్యాటర్ హీరింగ్కే రాల అది పెండింగ్లో ఉంది ఏంటి ప్రిజర్వ్ చేయమన్నారు కొంత డేటా సిబిఐకి ఇవ్వాలా ఎవరికి ఇవ్వాలి అనేది పెండింగ్లో ఉంది ఈలోపు మరి ఇక్కడ దుష్ట ప్రభుత్వం దుష్ట ప్రభుత్వాన్ని ప్రజలు అంతమందించిన తర్వాత వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే వాళ్ళని కేవలం పదకొండుకే పరిమితం చేసిన పిదపా రాష్ట్రంలో ప్రజా పాలకులు వచ్చిన ప్రజాకంటకుల స్థానంలో ప్రజాపాలకులు వచ్చిన నేపథ్యంలో నాకు లోకల్గానే ఇప్పుడు పోలీసుల ప్రవర్తన మారే ఉంటుంది అంత చెప్పిన వెధవ పనులన్నీ చేసే పనికి వాళ్ళు కాదు పోలీసులు అనే ఒక సద్భావనతో నేను ఇక్కడ గత మాసంలో ప్రభుత్వం మారిన తర్వాత నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది పదవ తారీఖు దాన్ని నిన్న మొన్న మళ్ళీ అనుకోకుండా యాదృచ్ఛికంగా అది పదకొండవ తారీఖు అయింది ఆ పదకొండవ తారీఖు నాడు ఎఫ్ఐఆర్ చేయటం మరి నిన్న అది ప్రజా ప్రజాబాహుల్యంలోకి రావటం ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే ఇవాళ సాక్షి పేపర్లో ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం జరిగిన దానికి ఇప్పుడు కేసు ఎలా పెడతారు అసలు ఇది చెల్లుతుందా సుప్రీంకోర్టు తీర్పుకి అది కంటెంట్ అవుతుంది వేసుకోరా కంటెంట్ చెప్పు కొడతారు కంటెంప్ట్ అని వేసుకుంటే మీకు కనీస అవగాహన కూడా లేని స్లు అని చెప్పి మా భాషలో చెప్పాలంటే జోడు చుక్కొట్టేస్తారు రవి సరే దానికి నేను సమాధానం చాలా స్పష్టంగా చెప్పా ఇప్పుడు మూడు సంవత్సరాలు అంటున్నారు మరి ఎఫ్ఐఆర్లోనే చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు ముప్పై ఐదు మందో అంత ముప్పై ఆరు మందో ఉంటాయి కేవలం అప్పటికప్పుడు ముప్పై ఏడవ పేరుగా మరి మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని చేర్చి మరి ఆయన్ని ఐదున్నర సంవత్సరాల తర్వాత అప్పటికప్పుడు రఘురామరెడ్డి రెడ్డి వెళ్ళి మరి లేపుకొచ్చారు మరి అప్పుడు ఎలా చేశారు ఐదున్నర సంవత్సరాల తర్వాత ఎలా చేయగలిగారు మరి ఇదే ఇందులో ఉన్న మూడు సంవత్సరాలకి ఎలా చేస్తారు అని మీరు ప్రశ్నిస్తున్నారు కదా మరి ఐదున్నర సంవత్సరాల తర్వాత మీరు ఎలా చేశారు ఆలోచించుకోండి అంటే మీరు ఏదైనా చేయవచ్చు కానీ అదే మీకు తగిలితే మీకు ఇటువంటి రూల్స్ అనేవి గుర్తొస్తాయా ఏ రూలు లేదు వేసుకోవచ్చు ఒక క్రైమ్కి ఎవిడెన్స్ దొరికినప్పుడు వేసుకోవచ్చు ఇంకొకటి అప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు కుట్టారు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు ఇప్పుడు వీళ్ళ పేర్లు పెట్టారు అని మాట్లాడాను నేను చెప్పింది కొట్టిన వాళ్ళ గురించి కాదురా డుమ్రి నేను చెప్పింది కొట్టిన వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులని నేను చెప్పింది దాంట్లో తప్పేం లేదు నేను జగన్మోహన్ రెడ్డి వచ్చి కొట్టాడు రామాంజనేయులు వచ్చి కొట్టాడు అని కాదు నేను చెప్పింది కొట్టిన వాళ్ళు గుర్తు తెలియదు ఎస్ కొట్టిన వాళ్ళు గుర్తు తెలియదు నేను మాట్లాడింది కుట్ర చేసిన వాళ్ళని కొట్టిన వాళ్ళు వచ్చేస్తారు వాళ్ళు ఏముంది కానిస్టేబుల్ వాళ్ళు కొట్టారు కొట్టమంటే కొడతారు వాళ్ళ పై వాళ్ళు కొట్టమంటే కొడతారు అది కాదు కదా అసలు కుట్ర చేసింది ఎవరు కుట్ర చేసింది సునీల్ కుమార్ సీతారామాజనేయుడు జగన్మోహన్ రెడ్డి విజయ్ పాల్ అండ్ ప్రభా హాస్పిటల్ రికార్డులు చేసింది ప్రభావతి ఇంకొకటి మరి అందులో నేను చెప్పింది తప్పే ఉంది మరి ఎందుకు అంటే సరే సాక్షి చదివేవాళ్ళు ఎవరో లేరు ఇప్పుడు పెద్దగా అయినప్పటికీ కూడా పట్టించుకోని అవసరం లేకపోయినా కూడా క్లారిఫికేషన్ ఇద్దాం ఒకవేళ ఈ సుంఠలో తెలుసు అన్నారో తెలియకన్నారు ఇంకొద్ది మంది సాక్షి ప్రేక్షకులైనా కొద్దిమంది దురాభిమానులు ఎవరైనా మరి ఆ సొంట చెప్పింది నిజం అనుకుంటే మరి సరి చేయవలసిన బాధ్యత కూడా మరి నా మీద ఉంది కాబట్టి చెప్తున్నా వన్ బై వన్ సుప్రీంకోర్ట్ ఈ కేసు కొట్టేయలేదు సుప్రీంకోర్టు అసలు మెడికల్ రిపోర్ట్స్ కరెక్ట్ గుంటూరు రోడ్డు ఇచ్చిన రిపోర్ట్ కరెక్ట్ అని ఎవ్వడం అనలా మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా డ్యూ టు ఫిజికల్ అబ్యూజ్ ఎకమోసిస్ ఈజ్ అబ్జర్వ్డ్ ఆన్ బోత్ ట్వీట్ అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది దెబ్బలు తగినందు తగిలినందువల్ల ఒక వేలు ఎరిగిపోయింది అని చెప్పి స్పష్టంగా ఉంది రక్తస్రావం జరిగింది కాళ్ళలో అనేది స్పష్టంగా ఉంది దాని మీద సుప్రీం కోర్ట్ అబ్జర్వేషన్ కూడా ఇట్ ఈస్ ఆబ్వియస్ దెర్ హాజ్ బిన్ అబ్యూజ్ అని చాలా స్పష్టంగా చెప్తూ ఆ కారణం చేత బేలు ఇవ్వాల్సిన అవసరం ఉంది లేకపోతే అసలు నాకు బేలు ఎందుకు ఇచ్చారు ఆలోచించండి సుంటల్లారా బేలు ఎందుకు ఇచ్చారు మీరు దుర్మార్గులు ఈ మీరు చంపుతారనే కదా వన్ ట్వంటీ ఫోర్ ఏ మీరు పెట్టింది దొంగ కేసు అది వేరే విషయం అది విచారణ చేసుకోండి అన్నారు జరుగుతుంది ఆ విచారణ మీరు పెట్టింది దొంగ కేసా కాదా అన్నది అది వేరే విషయం కానీ గుంటూరు హాస్పిటల్ రిపోర్ట్ ఫేక్ అని చెప్పినట్టే లెక్క ఎందుకంటే మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో అంత స్పష్టంగా ఇచ్చిన తర్వాత మీ గుంటూరు రోడ్ది ఫేకు అని అర్థమైపోయింది మధ్యలో ఎప్పుడైతే ఇది వస్తుందని తెలుసో మరి సునీల్ కుమార్ మరి చాలా అతి తెలివితో ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు మరి ఏం జరిగిందో ఆ కారులో ఏం జరిగిందో అన్నట్టుగా కూడా వాగటం జరిగింది ఎందుకంటే ఇవన్నీ భయంతో ముందే కొంతమందిని ప్రిపేర్ చేయడానికి పిచ్చివాగుడు వాడటం జరిగింది మ్యాజిస్ట్రేట్ నన్ను అక్కడికి తీసుకెళ్ళినప్పుడు స్పష్టంగా చూశారు మ్యాజిస్ట్రేట్ రిపోర్ట్లో కూడా నా కాళ్ళు సుంట సుధాకర్ రెడ్డి చెప్పినట్టు చాలా బాగుంటే మేజిస్ట్రేట్ గారు ఏమన్నా గుంటూరు హాస్పిటల్కి అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని ఎందుకు చెప్తారు ఆలోచించు మనకి అది లేనట్టు ఉంది లోపించినట్టు ఆలోచించు మేజిస్ట్రేట్ గారు కూడా స్పష్టంగా దెబ్బలు చూసి ఆవిడ అక్కడ పంపించారు నా కాళ్ళు మళ్ళీ పువ్వులలాగా ఉంటే ఇప్పుడు ఉన్నట్టు పింక్ కలర్లో ఉంటే నా కాళ్ళ మీద కొట్టారంటే రెండు హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి ఎంతో రాస్తారు రా కన్నా రాయరు కదమ్మా సో స్పష్టంగా ఆ గుంటూరు హాస్పిటల్లో కూడా ఒరిజినల్ రిపోర్ట్స్ వర్ క్లియర్ సునీల్ కుమార్ అక్కడికి వెళ్ళి ప్రభావతిని భయపెట్టి రిపోర్ట్స్ మార్చిన సంగతి నాకు అక్కడ డాక్టర్లే స్పష్టంగా చెప్పారు ఆ డాక్టర్లు కూడా విచారిస్తారు విచారణలో అన్నీ వచ్చేస్తాయి ఈ లోపే ఉంటారు హాస్పిటల్లో చెప్పింది ఒప్పుకున్నారు హైకోర్టు ఒప్పుకుందాం సుప్రీంకోర్టు ఒప్పుకుంది అని చెప్పి యథవేషాలు హైకోర్టులో ఇంకా మ్యాటర్ పెండింగ్ ఉంది అసలు డిస్కషన్కే రాలా ఆ రిపోర్ట్లు బయటకు వస్తాయి ముందే ఏ డాక్టర్కి హైకోర్టు రిఫర్ చేసింది దాన్ని ఎలాగ మార్చాలని చెప్పి చూశారు వాళ్ళ రిపోర్ట్లు పక్కన పెట్టి కొత్త వాళ్ళ రిపోర్ట్లు తీసుకుని శ్రీమతి ప్రభావతి గారు ఎలాగా ఇచ్చారు ఇవన్నీ వచ్చేస్తాయి వచ్చేస్తాయి వచ్చేస్తాయమ్మా అసలు ఏం ఇబ్బంది లేదమ్మా అన్ని ఎవిడెన్స్లు నా దగ్గర ఉన్నాయమ్మా అలా నా వాళ్ళని కదిపితే మొత్తం జరిగినంత వచ్చేస్తుంది ఇట్స్ ఓపెన్ ఫ్యాక్ట్ ఒరిజినల్గా డాక్టర్లో తప్పుడు రిపోర్ట్ ఇవ్వడానికి నిరాకరించారు వాళ్ళని అడిగితే చెప్తారు ఒకడు కాకపోతే ఒకడైనా అదని చెప్తాడు కదరా ఇప్పుడు మీరు అబద్ధం చెప్పమంటే ఎవడు అబద్ధం చెప్తాడు అందులో డాక్టర్లు సిన్సియర్ డాక్టర్లు అబద్ధం చెప్తారా అందరూ ప్రభావతలాగా ఉండరు కదా అందరూ సుధాకర్ రెడ్డిలాగా సొంఠలు కాదు కదా ఏది అది మాట్లాడేయటానికి సో చాలా స్పష్టంగా అక్కడ డాక్టర్లతో కూడా నేను మాట్లాడాను ఒక కార్డియాలజిస్ట్ నన్ను వచ్చి నా కాలం మీద దెబ్బలు చూసి రాజుగారు మీరు మీరున్నర వాడాలి అని చెప్పాడు అతను అడిగితే నిజం చెప్పలే ఆ కళయాలజీస్ పేరు నాకు తెలీదా అబద్ధం చెప్తాడా సో ఇప్పుడు ఈ సాక్షులకి ఎవరైతే సాక్షులు ఉన్నారో సాక్షులుగా రాబోతారో వాళ్ళందరికీ కూడా రిస్క్ ఉంది కాబట్టి ఈ ఎవరైతే మరి ఏ వన్ టూ ఏ త్రీలుగా ఉన్నారో మరి డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసి మరి విచారించాలి ఇనిషియల్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేదాకా వాళ్ళని ఓపెన్గా తిరగనివ్వకూడదు ఇది ఒక చాలా దారుణమైన దుర్ఘటన ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని తీసుకెళ్ళి ఆ విధంగా చంపే ప్రయత్నం చేయటం అనేది చాలా దారుణమైన సంఘటన మళ్ళీ ఎవరు ఇటువంటి తప్పు చేయవలసిన చెయ్యాలి అన్న ఆలోచన కూడా రాకుండా మరి గట్టిగా దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిపించాలి అని చెప్పి నేను డీజీపీ గారిని కోరుకుంటున్నాను అలాగే హోంమంత్రి గారిని కూడా కోరుకుంటున్నాను యు టేక్ టఫ్ యాక్షన్ ఎవరిని వదలొద్దు త్రీ నాట్ సెవెన్ కేసు ఇది కస్టడీలోకి తీసుకోండి విచారించండి సాక్షులందరినీ ప్రొటెక్షన్ ఇవ్వండి ఎందుకంటే సాఫ్ట్వేర్లకి రిస్క్ ఉంటుంది వీళ్ళు ఏదేదో మేనేజ్ చేస్తారు ఏదో ట్వీట్లు వేయాలని ఏమేయాలని చూసుకున్నా దానికి శాంటిటీ లేదు అది నేను క్లారిఫై చేసే ఎవరన్నా అనుమానం ఉంటుంది సో ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో ఆ డాక్టర్ల మీద ప్రెషర్ పెట్టకుండా యు కీప్ ఏ వాచ్ ఐ హర్జ గుంటూరు పోలీస్ యు కీప్ ఏ వాచ్ ఆన్ ద డాక్టర్స్ హెడ్ ఆఫ్ ద ఇరవై ఒకటిలో హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్లు ఎవరు వాళ్ళ మీద ఎవరో ఎటువంటి ప్రెషర్ పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీస్ మీద ఉంది వాళ్ళకి ఈ ఐడియా ఆల్రెడీ ఉండే ఉండొచ్చు కూడా సో ఆ సాక్షుల్ని ప్రొటెక్ట్ చేస్తే మిరటరీ హాస్పిటల్ రిపోర్ట్లు క్లియర్గా ఉన్నాయి అది ఒక హైకోర్టు జడ్జి గారి సమక్ష ఇప్పుడు హైకోర్టు జడ్జి గారు ఆయన ఆయన సమక్షంలోనే జరిగినాయి మ్యాజిస్ట్రేట్ గారు చూశారు ప్రభావతి సునీల్ కుమార్ అప్పటి పెద్దపై ఏమీ లేదని అన్నంత మాత్రాన అన్నీ రికార్డులు క్లియర్గా ఉంది జడ్జి గారి అబ్జర్వేషన్ కూడా క్లియర్గా ఉంది అవసరమైతే మెజిస్ట్రేట్ని కూడా సాక్షిగా పిలుస్తాం ఆవిడేం అబ్జర్వ్ చేసారో కూడా తెలుసుకుంటాం అన్నీ తెలుసుకుంటాం అమ్మ సుధా సునీల్ అతిగా ఆవేశపడి మరీ అడ్డుకోలుగా దొరికేయకండి దొరికేసారి ఎలాగో బట్ మీ అతివాగుడు వలన ఇంకొన్ని ప్రమాదాలు ఇంకొంచెం తొందరగా ముంచుకొస్తాయి సరే మీరు ఎంత అతిగా మాట్లాడితే మాకు అంత మంచిది అంత తొందరగా ఈ కేసు కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది కేవలం సాక్షి చెడ్డ రాతల గురించి క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది తప్పకుండా ఈ కేసు త్వరితగతిన విచారణ జరగాలని మళ్ళీ రాష్ట్రంలో ఇటువంటి అన్యాయాలు ఎవరికి జరగకుండా చూసుకుంటారని మరి దీన్ని ఒక కులాల సమస్యగా మార్చే ప్రయత్నం కూడా మరి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ సునీల్ కుమార్ గారు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా నిన్న కొన్ని ట్వీట్ల ద్వారా అర్థమైంది ఎక్కడ దళితులకు అన్యాయం జరిగినా ఆయన అక్కడ ఉంటారంట మరి ఇక్కడ ఈ ట్వీటు ఎవరికి జరిగిందమ్మా బహుశా మీకు అన్యాయం జరిగిందని మీరు భావిస్తున్నారా మీకోసం మీరు అక్కడ ఉంటారా సరే ఉండండి మీకోసం మీరే ఉండండి ఇప్పుడు ఆ వన్ ట్వంటీ ఫోర్ ఏ ఇప్పుడు లేదు కానీ మరి అలాగా మీ మీద కేసు పెడితే మీరు ఒక వర్గాన్ని రచ్చగొట్టే తొంటరి ప్రయత్నం చేస్తున్నందుకు డెఫినెట్గా మీరు ఏ వర్గాన్ని అడ్డంగా పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళే రియలైజ్ అవుతారు మీరు అంత కుసంస్కారం సుధాకర్ గారిని మరి దారుణంగా నిర్బద్ధించి రోడ్ల మీద చేతులు కట్టి కొట్టినప్పుడు ఏమైపోయాడు ఈ సునీల్ కుమార్ ఎవరి నోట్లోనో మూత్రం పోసారు అక్కడ ఒక దళితుడి నోట్లో అప్పుడు ఏమైపోయాడు ఈ సునీల్ కుమార్ హెల్మెట్ లేదని కొట్టి చంపేశారు ఒక దళితుని ఏమైపోయాడు సునీల్ కుమార్ అప్పుడు ఏమైపోయాడు సునీల్ కుమార్ అని సోషల్ మీడియా ఘోషిస్తోంది ఇవాళ టీవీ ఫైవ్ ఉదయం మూర్తిగారి డిబేట్లో కూడా ఆ విషయాన్ని మూర్తిగారు కూడా ప్రస్తావించడం జరిగింది సో పీపుల్ ఆర్ వాచింగ్ మైడియా సునీల్ కుమార్ పీపుల్ ఆర్ వాచింగ్ ఐ థింక్ యువర్ గేమ్ హెస్ కమ్ టు అన్ ఎండ్ సో లెటర్సీ తప్పకుండా నిందితుల్ని అరెస్ట్ చేయాలి కస్టడీలో విచారించి తెలుసుకోవాలి నేను కూడా నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా త్వరలో ఐఓ గారిని కలుసుకొని ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇస్తాను థ్యాంక్ యూ న్యాయం జరగాలి అని కోరుకుంటున్న నా వెల్ విషర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం థ్యాంక్ యూ